హాయ్ అండి. వైఎస్ఆర్ కుటుంబంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ ఫ్యామిలీలో కొంతమందికి అంటే ఏంటంటే ఒక పెట్టిగా ఆలోచించే వాళ్ళకి మతాలు మతాలు విషయంలోనూ లేకపోతే ఇంకొక విషయం ఇంకొక విషయంలో పెట్టిగా చిన్న విషయాల్లో వాటిని పెద్దగా భూతద్దంలోకి చూ చూపించి చేసే వాళ్ళకి మాత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద కాస్తంత కోపం ఉన్నది. కోపం ఎందుకుందంటే ఆయన ఏమో మరి అతను ఏదో హిందూ విషయాల్లో హిందూ మతం తీసుకోవాలనుకున్నాడా, లేకపోతే హిందూ మతం మీద మొగ్గు చూపించ చూపించాలనుకున్నాడా. అందులో అక్కడ విశాఖపట్నం స్వామీజీతో కూడా నువ్వు చాలా ఆయన బాగా బాగా అంటకాగాడు ఆ టైంలోను కేసీఆర్ ద్వారా వెళ్ళి అదంతా చూసాం మనం. బహుశా ఆయనకి ఏదైనా నమ్మకం కుదిరిందేమో. ఇట్లాంటి నమ్మకాలండి మనకి సొంతగా కుదరాలి కానీ ఎవరు చెప్పినా అట్లాంటి నమ్మకాలు అలా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు ఏ మనిషి కూడా. ఇప్పుడు మీరున్నారనుకోండి, ఫలానా దేవుడు చాలా బాగున్నాడు చాలా మంచివాడు అంటే నా I'm very much comfortable with my God అంటారు ఎవరైనా. అంతేగాని లేదు లేదు నేను వాళ్ళు చెప్పింది ఇంకొకటి ఏంటంటే ఏదో అబ్బో అక్కడ నేను అక్కడ వెళ్తే అట్లా జరిగింది, అలాంటి మహాత్యం జరిగింది, ఇట్లాంటి మహాత్యం జరిగింది అంటే ఓహో అని ఏదైనా ట్రై చేద్దాం అని అనుకుంటారు తప్ప ఓవర్ నైట్లో స్విచ్ ఆన్ అయిపోరు ఎవరో దేశకి. ఇప్పుడు నేను అమ్మ అమ్మవారిని కొలుస్తాను, కాళీమాతను కొలుస్తాను, నేను ఇంకొకళ్ళు ఎవరినో కొలవమంటే నేను కొలవను. షిరిడి సాయిబాబాని నేను పూజ చేస్తాను కానీ ఆయన గురువుగా భావిస్తాను, అంతేగాని ఆయన దేవుడిగా నేను ఎప్పుడు భావించలేదు. ఎందుకంటే మామూలు మనిషిగా పుట్టిన వాళ్ళని నేను దేవుడిగా భావించను. అయితే ఇట్లాంటి విషయంలో హిందూ హిందూ మతం పట్ల అతను ఒక ఆకర్షితుడు అవటం మూలంగా ఏంటంటే అతనికి కాస్తో కూస్తో ఇంట్రెస్ట్ కలిగింది. అప్పటి నుంచి అతను త్రికరణ శుద్ధిగా అతను హిందూ గుళ్ళకి వెళ్ళినప్పుడు చెప్పులు తీసేసేయటము, ఒక ఒక నామం పెట్టుకోవటం, ఏ దేవుడైతే అట్లాంటి ఆ నామం పెట్టుకోవటము, అట్లాంటివి ఆ నామ్స్ అన్నీ ఫాలో ఫాలో అవటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చాలా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, ఆడవాళ్ళకి ముఖ్యంగా చాలా వాళ్ళ అత్త మేనత్తల గురించి నేను మాట్లాడటం లేదనమాట, అయితే భార్య గురించి మాట్లాడటం లేదు. అయితే వాళ్ళకి నచ్చలేదనమాట. అంటే అంటే ఏంటంటే వాళ్ళు ఒక హార్డ్ కోరు ఆ మతస్థులు కాబట్టి ఇతన్ని ఇతన్ని ఇతను చేసే పనులు నచ్చలేదేమో మరి, ఎందుకు నచ్చలేదు. కానీ ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ జిల్లా లింగాయ లింగాల మండలం తాతిరెడ్డిపల్లి రామాల తాతిరెడ్డిపల్లిలో రామాలయాన్ని నిర్మించారట వాళ్ళు, గ్రామంలో ఉన్నవాళ్ళు, గ్రామస్తులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారు దాన్ని ఉద్ఘాటన కోసము, దాని ప్రారంభోత్సవాని కోసం. కోదండ రామాలయం నిర్మాణం పూర్తి చేసుకుని విగ్రహం ప్రతిష్టను చేయి చేయించుకున్నారన్నమాట. దానికి జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. విగ్రహ ప్రతిష్టలో ఆయన కూడా పాల్గొన్నారన్నమాట. చక్కగా చాలా మనోహర దివ్య మనోహరంగా ఉంటాడు ఆయన. సీఎం అయినా సీఎం కాకపోయినా ఆయన ఎవరైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఆ జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఒక రకమైన జనాకర్షణ అది వేరేగా ఉంటుంది. ఆయన పేరులోనే మోహనం ఉంది. మోహనం అంటే అంటే ఆకర్షణ అనమాట. మోహన జగన్మోహన్ భజన చేస్తున్నారంటే మీరు ఏదైనా అనుకోండి, భజన అనుకోండి, లేకపోతే ఇంకోటి ఏదైనా ఎడోర్ చేస్తున్నారు అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ అది మీకే వదిలేసిస్తా. కానీ మీరు మీరు నన్ను అనేవాళ్ళు కూడా వాళ్ళు ఏ భజనలు చేయని వాళ్ళు అయితే అప్పుడు అప్పుడు ఆలోచిద్దాం ఆ విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన, ఎందుకంటే ఆయన ఇవాళ సీఎం కాకపోయినప్పటికీ కూడాను ఆయన మీద ఉన్న జనాకర్షణ, ప్రజాకర్షణ అనేది మామూలుగా ఏ ఏ ఏ లీడర్కి కూడా ఇంతవరకు జరగలేదు. మళ్ళీ మాట్లాడితే వైఎస్ఆర్కి కూడా రాలేదని చెప్పాలి అన్నమాట. అయితే అప్పుడు ఆయన వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ లోకల్ వాళ్ళందరూ బ్రహ్మరథం పెట్ట పట్టారు, చాలా గొప్పగా కీర్తించారు. పైగా ఇంకోటి ఏంటంటే నామం పెట్టుకుంటే ఆ నామంకే అందం వచ్చేలాగా, లేకపోతే పళ్ళాల్లో ఏవో దుస్తులు భగవంతుడికి ఇవ్వాల్సిన బట్టలు అవన్నీ కూడా ఇచ్చి అవి అసలు నిజంగా ఓహో ఒక ఒక మనిషి ఒక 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 మనిషి భగవంతుడికి సమర్పించే బట్టలు ఇట్లా తీసుకుపోతుంటే ఇంత అందంగా ఇంత చక్కగా కనిపిస్తారనేది. ఎందుకంటే భగన్ జగన్మోహన్ రెడ్డి గారు అందంగా ఉంటాడు ఎక్కడైనా, ఆయన ఉనికి అందం, ఆయన ఒక ఒక రకమైన ఆయన చక్కటి అక్కడ ఉండటమే అందం అనమాట. ఆ అందము అన్నీ కలిపితే జగన్మోహన్ రెడ్డి అనమాట. కాబట్టి ఏంటంటే నిజంగా ఎవరైనా నాలాంటి వాళ్ళకి ఎవరికైనా ఎలాంటి తల్లి కావాలి, ఎలాంటి కొడుకు కావాలండి మీకు ఏమన్నా అని నా అని ఒకవేళ నాది చిన్న వయసు అయితే చెబుతున్నా ఇప్పుడు, ఎందుకంటే మీకు మీకు కొడుకులు అంటే అట్లాంటి కొడుకులు నేను దత్తత చేసి తీసుకోగలుగుతాను, లేదు అంటే అట్లాంటి కొడుకులు చిన్న వయసులో అయితే అట్లాంటి కొడుకులు నాకు వచ్చే జన్మంటూ ఉంటే అలాంటి కొడుకు నేను నా కొడుకుకి నేను తల్లి కావాలనుకుంటా. అట్లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన విషయం అవన్నీ అసలు నా ఆ పాద మస్తకం నేను చూసిన దాన్ని అంటే నఖశిఖ పర్యంతం నేను గమనించాను ఆయన్ని ఐదు సంవత్సరాలు. కాబట్టి ఏంటంటే ఆయన అంటే ఆయనలో ఉన్న ఆ వ్యక్తిత్వం కావచ్చు, ఆయనకి ఉన్న ఒక రకమైన ఆయన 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 బిహేవియర్ కావచ్చు, ఆయనకు మొత్తం ఆయనకి ఉన్న ట్రైట్స్ ట్రైట్స్ అంటాను నేను, గుణాలు గుణగణాలు ఇవన్నీ కూడా ఒక సపరేట్ అయినవి అనమాట. మామూలుగా రాజకీయ నాయకులకి ఉండాల్సిన లక్షణాలు కాదు. ఎన్జిఓస్ నడుపుతూ ఉంటూ ఉంటారు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ నడుపుతూ ఉంటారు. అవి కూడా డబ్బులకి వాటికి చాలామంది నాకు తెలిసిన వాళ్ళు చెప్తున్నా, మంచి వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. డబ్బులు గుంజటానికి గవర్నమెంట్ నుంచి తెచ్చుకోవటానికని ఓ సేవా తత్పరులు అన్నట్టుగాను పదిహేను బొట్లు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు కాదు. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు right from the beginning beginning ఆయన నేను చూస్తున్నాను కాబట్టి ఆయన చాలా విషయాలు ఆయనకి ఒక దయ, ప్రేమ, కరుణ ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి భక్తి కూడా ఉంది. దేవుడి పట్ల ఆయనకి ఎంత భక్తి విశ్వాసాలు ఉన్నాయో, ఎంత నమ్మకం ఉందో, ఎంత చక్కగా ఒక ఒక రకమైన ఇది ఉందో అవి ఆయన ఆయన చేతల్లోనూ ఆయన నడవడిలోనూ ఆయన చేసే ఆయన బాడీ లాంగ్వేజ్లోనే అర్థమవుతుంది. కాబట్టి ఏంటంటే ఆ కోదండ రామాలయ నిర్మాణం పూర్తి చేసి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్న చేసి చేయడానికి చేసే ఆ ప్రక్రియలో ఈయన కూడా పా పాల్గొనటం, జనాలందరూ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ చాలా ఆనందం ఉబ్బి తబ్బిబ్బైపోవటం ఇవన్నీ చూస్తే నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇది ఇట్లా ఉండాలని, మతం కులం మతం కాదండి కావాల్సింది, చేసే పనిలో ఒక శ్రద్ధ అంతే. ఆ శ్రద్ధ ఉన్నప్పుడు ఎవరు ఎవరికి ఎవ ఏ కులమైనా ఏదైనా ఎవరైనా పర్వాలేదు అన్న. కాబట్టి మనము మనుషులు నచ్చ నచ్చకపోతే కులము గోత్రము లేకపోతే మతము ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చి రంగులన్నీ పులవటం మనకి అంటే ఏంటంటే ఇది పెట్టినెస్ అంటాను, ఇది వెకిలి వేషాలు అలిగి వేషాలు అంటాయి ఇవి.
కులాలతో మతాలతో లేదు, ఆకలి ఉంటుంది. ఇప్పుడు నాకు ఆకలి వేసిందంటే నేను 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 ఫలానా కులస్తురాలనైతేనే నాకు ఆకలి వేస్తుంది, లేకపోతే ఆకలి లేదా అంటే ఆకలి అనేది ప్రతి వాళ్ళకి ఒకటే, నొప్పి అనేది కూడా ప్రతి వాళ్ళకి ఒకటే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా వీటికి అతీతంగా ఆలోచించినప్పుడు మనుషులు మనుషుల్ని అర్థం చేసుకోగలుగుతాం. లేకపోతే మనం కూపస్థ మండూకాల్లాగాను బావిలో కప్పల్లాగా ఎప్పటికీ ఉండాలి ఉండిపోవాల్సి వస్తుంది. అసలు ప్రపంచాన్ని మనం అర్థం చేసుకోవటానికి మనకి ఛాన్సే ఉండదన్నమాట. ఈ గ్రామ ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అది నేను తమ్నేల్లో పెడతాను, నేను చూ చూడండి, ఆనందించండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.